భలే ఛాన్సులే లలలా లలలా లక్కీ ఛాన్సులే భలే ఛాన్సులే. చారుల్లోన ఉన్న మజా అది చికెను కర్రీ పక్కనుంటే భలే ఛాన్సులే. అయ్యి బాబోయ్, సోమవారం నుంచి శనివారం వరకు ఎక్కువగా ఎన్వీల కన్నా వెజ్ల కూరలకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం. ఇక ఆదివారం వచ్చేపాటికి ఊరంతా పండగ, ఇల్లంతా సందడి, పొయ్యంతా కమ్మని రుచులతో ఉండగా ఈరోజే కోరుకున్నా ఆదివారం అంటేనే కమ్మని రుచులు. ఏందోనండి, చిన్నప్పటి నుంచి ఏ పాట విన్నా కూడా దాన్ని ఇంత చెత్తగా పాడడం నా తర్వాత ఎవరైనా. మరి ఒక మాట చెప్తానే ఇంకా చెప్పుకుంటూ పోవాలి కానీ పాటలు వరుసగా వస్తూ ఉంటాయి, అందుకు వద్దులేండి. ఇప్పుడు ప్రస్తుతానికి కమ్మనైన మా అమ్మ చేత్తో చింతపండు చారు చిటికలో చేయడం ఎట్టాగాని వివరంగా చెప్తాను. అయ్యి బాబోయ్, చింతపండు చారు అంటే చిటికలో తయారయ్యే విధానం. మరి ఈ చారు తిన్నారంటే చికెన్ కర్రీ అక్కర్లేదు, మటన్ కర్రీ అక్కర్లేదు, పక్కన ఈ చారు వేసుకుని అట్టా తినేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉండుద్ది. మరి చింతపండు చారుకి ఏమేం కావాలంటే ఇటాగా ఒక గిన్నె తీసుకుంటే చక్కగా, తర్వాత 1 లీటర్ వరకు నీళ్ళు పోసుకుని మంచినీళ్ళే, తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇట్లా వేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. మరి చింతపండు వేసిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా ఇటాగా బారుగా కట్ చేసుకుంటే మీకు నచ్చిన షేప్ అయినా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్టు, తర్వాత half table spoon garam masala powder, ఏంది ధనియాల పౌడరు, తర్వాత కొద్దిగా కరివేపాకు అంటే 2 రెబ్బలు, 2 రెబ్బలు పుదీనా, 2 రెబ్బలు కొత్తిమీర ఇట్ట వేసుకుని గిర్ర గిర్ర ఒక్కసారి తిప్పండి గిర్రెడితో. చక్కగా ఇట్ట తిప్పిన తర్వాత మీరు ఇంకేం చూడకుండా చక్కగా పొయ్యి మీద వెళ్ళి పెట్టేసుకోండి. ఇక పెద్ద మంట పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు బాగా బగబగ మండియండి. తర్వాత 10 నిమిషాల తర్వాత మనకి సారు అనేది సిటుకులు తయారైపోద్ది. ఇక ఆ చారుని మనం ఏం చేయాలంటే ఇట్టగా తాలింపు వేయాలి. తాలింపు వేయాలంటే పోపు. మరి పోపుకి ఏమేం కావాలంటే మీరు ఎప్పుడు ఇంట్లో ఎట్టా పెడతారో అట్టాగే. ఒక కడాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ కలిపి పోపు దినుసులు ఉంటాయి కదా, అది మొత్తం కలిపి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇటు ఒక నిమిషం ఏగంగానే మీరు ఇమ్మీడియట్గా 2 వెల్లుల్లిపాయ రెబ్బలను దంచుకుని వేసుకోండి, అప్పుడే కమ్మగా ఉండిద్ది. తర్వాత 2 ఎండుమిర్చులు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని చక్కగా 2 నిమిషాలు దోరగా వేగిన తర్వాత ఇప్పుడు దింపేసే ముందు ఒక చిటికుడు మెంతి పౌడర్ వేయగల చాలా కమ్మగా టేస్ట్ ఉండిద్ది. ఎంత ఎత్తడు చిటికుడే కదా, ఎక్కువ వేసిన సేదు కొట్టేస్తూ ఉండిద్ది. తర్వాత కూసంతా ఇంగువ వేసుకోండి, అది కూడా చిటికుడే. తర్వాత ఇట్టాగా వేసుకుని ఇక మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని, మీరు ఆల్రెడీ కాగుతున్న చారు ఉన్నాయి కదా, ఈ చింతపండు చారు 2 గెరిట్లు ఈ తాలింపు దినుసుల మీద వేయండి. ఇట్లా వేయంగానే మొత్తం కలిపి ఇక మీరు ఇక్కడ తాలింపు దినుసుల మీద స్టవ్ ఆఫ్ చేసి ఆ తాలింపు దినుసులు మొత్తం ఈ చారులో పోసేయండి. ఇక ఇంతే. ఇక 2 నిమిషాలు అవ్వగానే మీరు చారులో కూడా స్టవ్ ఆఫ్ చేసి హ్యాపీగా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. మరి ఇట్లా ఉండేది చారు అంటే, చింతపండు చారు అంటే కమ్మనైన చారు. ఇక చింతపండు చారుకి కాంబినేషను ఇలా కమ్మనైన చికెన్ కర్రీ. మరి చికెన్ కర్రీ చిన్నప్పటి నుంచి మనకి బాగా ప్రేమ పెంచేసుకుంటాం కదా. ఎట్టా పెంచుకుంటామంటే, నేను వీడను నీడను నేను అన్నట్టు ఆ చికెన్ మీద మనం ప్రేమ అంతా పెంచేసుకుంటాం. మరి అట్టాగే కోడి కూడా మన మీద బాగా ప్రేమ పెంచేసుకొని మనకి ఇలాగ కమ్మనైన రుచులతో కడుపు నింపేస్తూ ఉంటాయి. మరి ఈరోజు నేను చేసేది చికెన్ కర్రీ. మరి ఈ మామూలా అంత రుచిగా అంత టేస్టీగా ఇప్పుడు నేను చెప్పినట్టు చేశారనుకో, మీరు ఏ రెస్టారెంట్లో కూడా ఇంత టేస్ట్ రాకపోవచ్చేమో, చెప్పలేను. మరి ఎట్టా అంటే చూసారా మా అమ్మగారు ఎంత చూడ్డానికి ఎంత చక్కగా నవ్వుతున్నారో. మరి అట్టాగే చేసే వంట తీరు కూడా అట్టాగే ఉండిద్ది. ఇప్పుడు నేను చేసేది చికెన్ కర్రీకి మరి పెద్ద కోడి అంటారే, మరి పెద్ద కోడి ఇట్ట కుక్కర్ గిన్నెలోనూ ఉడకబెట్టాలి. కుక్కర్ గిన్నె లేని వాళ్ళు బేకింగ్ సోడా వేసుకోండి. మరి ఇట్టగా కుక్కర్ గిన్నె తీసుకొని చక్కగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అట్టాగే 2 పచ్చిమిరపకాయలు ఇట్ట బారుగా కట్ చేసుకుని దోరగా వేయించుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకోటి గరం మసాలా పేస్టు ఇట్ట రుబ్బుకోండి. ఇది ఎంతెంత ఉన్నాయంటే ఖచ్చితంగా 4 టేబుల్ స్పూన్ 4 టేబుల్ స్పూన్ వస్తాయి. మరి ఇలాగ పెద్ద కోడి అంటే కమ్మని రుచిగా ఉండాలంటే ఇలా కొద్ది కొద్దిగా వేస్తే స్మెల్ వస్తూ ఉండిద్ది. అదే ఎక్కువ వేస్తే బాగా టేస్ట్ ఉండిద్ది. ఇట్ట దోరగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటూ ఉండండి. చెప్పినట్టు చేయండి చక్కగా. తర్వాత మా అమ్మ కూసంతా కొద్దిగా చికెన్ మీద, అంటే కేజీ నా చికెన్ మీద ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇట్ట వేసుకొని బాగా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టారు. తర్వాత ఇప్పుడు చక్కగా ఆ కుక్కర్ గిన్నెలో అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ మొత్తం వేగినాయి కదా, ఇట్టా చికెన్ ముక్కలు ఇట్టా వేసేసుకొని చక్కగా దాంట్లో ఆ చికెన్ మీద నీరంతా ఉండిద్దే, ఆ నీరంతా పోవాలంటే కూసంతా దాని మీద ప్లేట్ వేసుకొని చక్కగా ఆ చికెన్ మీద ఉన్న నీరంతా ఇంకాలే. మరి ముందుగానే ప్లేట్ వేసే ముందు ఒక నిమిషం ఆ గరం మసాలా పేస్ట్ కూడా ఇట్టాగా చికెన్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఉండండి. అప్పుడే మీకు చక్కగా మాడకుండా మంచిగా ఉండిద్ది. లేదా కిందేమో మసాలా మొత్తం ఏగిపోతూ ఉంటాయి, పైన చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంటాయి. మరి ఎక్కువగా మాడిపోతే మసాలా బాగోదు కదా, అందుకని ఒకసారి ఓవరాల్గా చికెన్ వేయగానే ఇట్లా కలిపేసుకుని ఇప్పుడు మామూలుగా ప్లేట్ వేసుకోండి. తర్వాత చికెన్ మీద ఉన్న నీరంతా ఇంకాలి. ఇట నీరంతా ఇంకిన తర్వాత ఇప్పుడు ముక్క మునిగేలాగా వాటర్ వేయండి. మరి వాటర్ వేసేటప్పుడు కొంచెం వీడియో అనేది కట్ అయింది, అందుకే నోటితో చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దే. ఇట ముక్క మునిగేలాగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ 3 ఆకుకూరలు వేసుకోండి. మనకి చక్కగా కమ్మగా రుచి అంటూ వచ్చింది. ఈ ఆకుకూరలకి నీసు కూరలకి ఉండాలి. ఇట వేసుకున్న తర్వాత మీరు చక్కగా ఒకసారి ఓవరాల్గా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ గిన్నె విజిల్ పెట్టేసుకోండి. మరి కుక్కర్ గిన్నె పెట్టగానే మీకు ఎన్ని విజిల్స్ రావాలంటే ఖచ్చితంగా 5 విజిల్స్ రావాలి. మరి 5 విజిల్స్ వస్తేనే పర్ఫెక్ట్గా మీకు ఇట జ్యూసీగా ఉండిద్ది. ఇంట్లో మీకు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉంటే ఇంకొక 2 విజిల్స్ పెట్టినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే కొంచెం ఈ ముక్క అనేది గట్టిగా ఉండిద్ది. అందుకనే మీరు ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రా పెడితేనే మీకు మెత్తగా ఉంటాయి. లేదు అంటే మీకు నార్మల్గా ఉంటే చాలంటే 5 విజిల్స్ చాలు. ఇక మనకి చికెన్ కర్రీ 5 విజిల్స్ తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా అంత జ్యూసీగా వచ్చిందో. మీరు గరం మసాలా పౌడరు ఆల్రెడీ స్టార్టింగ్లో వేసారు కాబట్టి ప్రాబ్లం లేదు, అర్థమైందా? ఇక ఇంతే చాలా చాలా టేస్టీగా చాలా జ్యూసీగా ఉంటాయి. మరి ఇంకేం కావాలి మనకి? చారు చారు రెడీగా ఉన్నాయి, అట్టాగే ఇక చికెన్ కర్రీ కూడా రెడీగా ఉంది. మరి ఇంకేంటి, కమ్మని రుచులతో ఈరోజు సండే ఇలా ముగించేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్.